రేపు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం రోజున ఆదోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు భగత్ సింగ్ జయంతి సందర్భంగా భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ అనేటువంటిది, రక్తదాన శిబిరం అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. కనుక యువకులందరూ కూడా ఈ రక్తదాన శిబిరంలో రక్తం ఇవ్వటానికి పాల్గొనాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రియల్ హీరో షాహిద్ భగత్ సింగ్ గారి పోరాట స్ఫూర్తి, సేవా స్ఫూర్తితో ఈ కార్యక్రమం అనేటువంటి మొదలు పెడతా ఉన్నాం. అందుకనే ప్రజలందరికీ సేవాభావంతో ఉచిత అంబులెన్స్ను కూడా ప్రారంభించడం అనేటువంటి జరుగుతుంది. భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా అంబులెన్స్ సౌకర్యం కూడా కల్పించడానికి భగత్ సింగ్ ఫౌండేషన్ ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కనుక ప్రజలందరూ కూడా ఈ సదా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతోనే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల కోసం కాదు, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ మహనీయుల యొక్క పోరాట స్ఫూర్తి, సేవా స్ఫూర్తితోనే ఈ అడుగు ముందుకు వేస్తా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇందుకు సహకరించాలని చెప్పేసి భగత్ సింగ్ ఫౌండేషన్గా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు Thaher Vali, భగత్ సింగ్ సుందరయ్య ఫౌండేషన్ చైర్మన్.